Hello friends, Brahmamudi serial November 26 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ వెళ్తే అపర్ణ రానంటుంది కదా, ఈరోజు డిస్కషన్ అంతా ఆవిడ మీదనే ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజు రాగానే వాళ్ళ నాన్నగారు క్వశ్చన్ చేస్తారు, అపర్ణ ఏదంటే అమ్మ రానంటుంది, ఆ కావ్య ఇదంతా చేసిందని చెప్పి మళ్ళీ కావ్యని అపార్థం చేసుకుంటూ ఉంటాడు. మరి వదిన లేకపోతే ఇంట్లో పనులు ఎవరు చూసుకుంటారు అంటే పిన్ని ఉంది కదా అని రాజు అంటాడు. మీ పిన్ని మనకు సంబంధం లేదని తను వేరే కుంపటి పెట్టుకొని వంట చేసుకుంటుంది కదా, ఆ ధాన్యలక్ష్మి ఇంటిని ఎలా చూసుకుంటుందని ప్రకాశం అంటాడు. నేనేం పొగరెక్కి చేయలేదు, కళ్యాణ్ కోసం చేశాను అని ధాన్యలక్ష్మి అంటుంది. నువ్వు ఇంటిని మర్చిపోయావు కదా అని ప్రకాశం అంటే మీరు కళ్యాణ్ని మర్చిపోయారు కదా అని ఇద్దరు కౌంటర్లు వేసుకుంటూ ఉంటారు. కాసేపు మీ గొడవ ఆపుతారా అని అర్జున్ సుభాష్ అపర్ణను ఎందుకు తీసుకురాలేదని రాజు అడుగుతాడు. 1+1 ఆఫర్ ఇచ్చినట్లు అమ్మతో పాటు కళావతిని కూడా తీసుకురావాలంట, అది కుదరదని చెప్పాను, మా భార్యాభర్తల విషయంలో అమ్మ ఎందుకు జోక్యం చేసుకోవడం అని రాజు అంటాడు. ఎందుకంటే నీ తల్లి కాబట్టి నువ్వు సంతోషంగా ఉండాలని అనుకుంటుంది కాబట్టి అని సుభాష్ అంటాడు. అలా అయితే కళావతిని వదిలి నా దగ్గరికి వచ్చేదని రాజు అంటాడు. సుభాష్ నచ్చ చెప్తుంటే రాజు అడ్డుకొని మీరందరూ అడిగారు కదా అని నేను వెళ్ళాను, కానీ మమ్మీ రానంది అంటాడు రాజు అంటూ వెళ్ళిపోతాడు. ఇంటి కోడలతో కన్నీళ్లు పెట్టించిన ఏ కుటుంబం బాగుపడినట్లు నేను వినలేదు, ఇప్పుడు 2 తరాల కోడలు కన్నీళ్లు పెట్టించిన దీనివల్ల ఏ అరిష్టం జరుగుతుందో ఏంటో అని చెప్పి ఇందిరాదేవి బాధపడుతూ పదబావ అని లోపలికి వెళ్దాం అంటుంది. నాకు ఆస్తి నాకు దక్కాలంటే ఇదే కరెక్ట్ టైము, దాన్ని లక్ష్మి చిన్నప్పు అందిస్తే చాలు అదే చూసుకుంటుంది అని రుద్రాణి ప్లాన్ వేస్తుంది. ఇంకా తర్వాత అపర్ణ కాల్ చేసి సుభాష్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నువ్వు అనుకున్నది ఒకటి మరొకటి జరుగుతుంది, ఇప్పుడు రాజు ఎలా మార్చాలని సుభాష్ అడుగుతాడు. 2 రోజుల్లో వాడే వాడి తప్పుని తెలుసుకొని ఇక్కడికి వస్తాడు, నాతో పాటు కావ్యం తీసుకెళ్తాడని అపర్ణ అంటుంది. సరే నీ ప్రయత్నం నువ్వు చెయ్యని సుభాష్ కాల్ కట్టేస్తాడు. తర్వాత అపర్ణ మాటలు విన్న కావ్య తప్పు చేస్తున్నారు అత్తయ్య గారు అని అంటుంది. నీకు భారంగా ఉన్నానా, ప్రతి ఒక్కరూ సలహాలు ఇచ్చేవాళ్లే అవుతున్నారని కోపడుతుంది అపర్ణ. మీరు ఇంట్లో ఉన్నప్పుడే బాగుండేది, ప్రేమగా మాట్లాడేవారు అని కావ్య అంటే, అలా ప్రేమగా చెప్పినందుకే నువ్వు నీ మొగుడు కాపురాన్ని ఇలా నువ్వు నీ మొగుడు మీ కాపురాన్ని ఇలా వెలగబెట్టారు, ఇక ఇప్పుడు అన్నీ అరవడాలి, వెళ్ళి చిక్కినండు, నీ చేతి వంట తిని చాలా రోజులైందని అపర్ణ అంటుంది. ఇంకోవైపు ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళిన రుద్రాణి రచ్చగొడుతుంది. నువ్వు ఎంత ఆలోచించినా లాభం లేదు, కళ్యాణ్ ఆట నడపడం తప్ప ఇంకేం ఉండదు, వేరే కుంపటి పెట్టి ఏం సాధించావు, నేను ఒక్కరైనా పట్టించుకున్నారా అని రుద్రాణి అంటుంది. అదే కావ్య రిజైన్ చేయగానే వెంటనే ఇంటికి వెళ్ళి కూర్చుంది. కావ్య గురించి మా వదిన కావ్య గురించి వెంటనే ఆలోచించారు, కానీ కళ్యాణ్ గురించి అయితే టైం కావాలి అంటారు. నీ మాట ఎవరూ వినడం లేదు, నేను నీకు సపోర్ట్ చేస్తే నీకు నష్టం తప్ప లాభమేం లేదు, ఎందుకంటే నన్ను అందరూ విలన్లా చూస్తున్నారు కాబట్టి ముందు అందరూ నీ మాట వినేలా చెయ్యి, అప్పుడు నీ బలం పెరుగుతుంది, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పి మంట పెట్టేసి వెళ్ళిపోతుంది రుద్రాణి. దాంతో ఆలోచనలో పడిపోతుంది ధాన్యలక్ష్మి. ఇంకోవైపు అప్పు కళ్యాణ్ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తారు. అప్పు కళ్యాణ్ ఇద్దరు ఎగ్జామ్ కోచింగ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
డబ్బులు కడుతున్నాం కదా సరిగా చెప్తున్నాడు అర్థం ఉందా అని అయితే అవుతుంది, నేను చదువుతున్నాను ఎగ్జామ్స్ ఎప్పుడు నెక్స్ట్ వీక్ అంటుంది. అప్పుడు పానీపూరి వెళ్తుంటే పానీపూరి కనపడుతుంది. పానీపూరి తినడానికి వెళ్తారు. వెళ్ళి ఇదా అని కళ్యాణ్ కానీ ఏం ఇలాంటి కోటీశ్వర్లు ఇలాంటివి తినరా అని ఇంకా వాళ్ళిద్దరు కొంచెం గొడవ ఆడుకుంటారు. అంటే జస్ట్ గిలికా జల్లాగా ఆడుకుంటారు. ఇంకిద్దరు పానీపూరి తినడానికి వెళ్తారు. అప్పుడు అప్పు అంటే నేను మీ ఇద్దరం ఒకే ప్లేట్లో తింటామని చెప్తుంది. అది చూసి రోడ్డు మీద వెళ్తున్న అనామిక కారు ఆపి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి చప్పట్లు కొడుతుంది. ఆదర్శ ప్రేమికులు రోడ్డు మీద పడ్డారా నా అనామిక అంటుంది. అసలు నీ సమస్య ఏంటని అప్పు అంటే సమస్యలన్నీ మీ దగ్గరే పెట్టుకుని నన్ను అడుగుతున్నావా అని అనామిక అంటుంది. మాకేం సమస్యలు లేవే, హ్యాపీగా ఉన్నావని అప్పు అంటే రోడ్డు మీద ఏది పడితే అది తింటూ అనామిక అంటుంది. ఏవి తిన్నా నీ అంత కొలెస్ట్రాల్ లేదులే అని అప్పు అంటే అని అనామిక కోపడుతుంది. ఏం కాలిందా, మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలని అప్పు అంటుంది. నీ బోడి మర్యాద ఎవరికి కావాలి, నన్ను చూస్తే లేచి నిల్చునే వాళ్ళు చాలామంది ఉన్నారు, పాపం ఇల్లు గడవడానికి కూడా కష్టంగా ఉన్నట్లుంది, మా వాళ్ళకి చెప్పి రైస్ బ్యాగ్ కూరగాయలు ఇప్పిస్తానని అనామిక అంటుంది. దాంతో అప్పు కోపంగా అనామికను కొట్టడానికి వెళ్తుంది. అప్పుడు కళ్యాణ్ ఆపుతాడు. నువ్వు ఇలా రోడ్డు మీద నిలబడతావని నీతో విడాకులు తీసుకున్నాను, నాకు లైఫ్ విషయంలో ఎంత క్లారిటీగా ఉన్నానో ఎప్పుడైనా అర్థమైందా? అప్పుడు నువ్వు జాగ్రత్త పడితే అప్పు నువ్వు జాగ్రత్త పడితే బెటరు. దుగ్గిరాల ఇంట్లో అన్నీ వదిలేసి అది చేస్తా ఇది చేస్తా అని ఇలా పడ్డావు, అదే అక్కడ ఉంటే ఈ పాటికి కంపెనీ CEO అయ్యేవాడు. అసలు నీ పాట ఎవరైనా వింటారా? వింటే బతుకుంటారా? నాకు డౌట్. గొప్పోడిని అయిపోవాలని ఆశ ఉంటే సరిపోదు, దానికి కావాల్సిన కంటెంట్ ఉండాలి, అది లేదని నోరు మూసుకొని ఆఫీస్ చూసుకోమన్నానని అనామిక నానా మాటలు అంటుంది. మీ అన్న రాజు ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, మీ అన్న రాజు కాళ్ళపై పడి కంపెనీ చూసుకో, లేదంటే నువ్వెందుకు పనికిరావు, నీకేది చేత కాదు, ఒక ముక్కలో చెప్పాలంటే జీవితం రిజెక్ట్ చేసిన ఫెయిల్యూర్వి నువ్వు అని చెప్పి అనామిక అంటుంది. దాంతో కొట్టేందుకు అప్పు చేయెత్తితే కళ్యాణ్ ఆపుతాడు. నువ్వు ఆపుకున్నా అది చేసేదేం లేదు అని అనామిక అంటుంది. ఎందుకు ఆపావు, అది కుక్కలా వాగుతుంటే దానికి సమాధానం చెప్పాలి కదా నా అప్పు అంటుంది. వాగే వాళ్ళతో మాట్లాడటం అనవసరం, వాదించే వాళ్ళతో మాట్లాడటం అనవసరం, అలాంటి వాళ్ళకు మన విజయమే సమాధానం చెప్పాలని కళ్యాణ్ అంటాడు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత స్వప్నకు శాంత చూసిస్తుంది. తనే కాదు మమ్మల్ని కూడా పట్టించుకొని రుద్రాణి అంటుంది. పట్టించమన్నారు, మీ చీర కలర్ ఓవర్ అయిందని పని మనిషి అంటుంది. నీ పొగరు కూడా ఎక్కువైంది, తిన్నారా లేదా అని అడగవా, రూమ్కి వచ్చి అడగాలి కదా, స్వప్నకే కాదు అందరికీ పని మనిషి అని రుద్రాణి అంటుంది. ఈవిడంటే స్వప్నమ్మ గారంటే ప్రెగ్నెంట్, తన పని తాను చేసుకోలేదు, మీరు తిట్టంగా ఉన్నారు కదా మీకేంటి అని శాంత అంటుంది. అయ్యో అలా అనక శాంత, పైకి జీరో సైజే కానీ లోపలన్నీ రోగాలే అని స్వప్న అంటుంది. దాంతో అయ్యో అవునా, అబద్ధం చేసుకున్నాను, ఏం కావాలో చెప్పండి చేసి పెడతానని శాంత అంటుంది. రోగం వచ్చిన వాళ్ళు ఏం తింటారు, రాగి జావ ఇవ్వు చప్పరించుకుంటూ తాగుతుంది, అది కూడా కారం ఎక్కువ ఎక్కువ, అసలే ఆవిడ కల్చర్ అని స్వప్న అంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చెంప పగులుద్దని రుద్రాణి వార్నింగ్ ఇస్తుంది. పళ్ళ రసం తాగి నేను కూడా చాలా బలంగానే ఉన్నాను అత్త అని స్వప్న అంటుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం, నీ అత్తను వయసులో పెద్దదాన్ని నన్నే కొడతావు అని గొడవ పడుతుంది.
రుద్రాణి, ఇంత చిన్నదానికి గొడవ ఏంటి, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తానని శాంత అంటే, జ్యూస్ వద్దు నాకు చికెన్ ఫ్రై చికెన్ 65 సాయంత్రానికి నాకు రాహుల్ బాబు చేయాలి అని రుద్రాణి అంటుంది. అయ్యో అయ్యో అవన్నీ చేయలేమమ్మా, ఇదివరకు ఇన్నాళ్ళు ఎలా చేసావంటే కావ్య మేడ ఉన్నప్పుడు ఇంటి పనిలో వంట పనిలో సహాయంగా ఉండేది అని పంచులేస్తుంది శాంత. ఇంకా పని మనిషిని చెప్పించేయాలి, లేకుండా తీసేస్తానని రుద్రాణి అంటుంది. తీసేయండి అమ్మా, కావ్య అమ్మగారు ఉన్నారని ఎన్నాళ్ళు ఊరుకున్నాను, ఈ సింగిల్ జీవితానికి ఇంతమందికి ఊడిగం చేయలేనని శాంత అంటుంది. నువ్వు పోతే 100 మంది దొరుకుతారని రుద్రాణి అంటుంది. ఆ తెలుసులేమ్మా, మీరు అన్న మాటలకు వారం రోజులు కూడా లేరట కదా, ఇలాంటి వారు దొరుకుతారేమో చూడండి అని పని మనిషి అని మానేసి వెళ్ళిపోతుంది. అప్పుడు రుద్రాణి మనసులో అనుకుంటుంది, పోతే పోవే పో, ఎవరిని బెదిరిస్తున్నా పని పాట లేని వాళ్ళు చాలామంది ఉన్నారని రుద్రాణి అంటుంది. నీలాంటి వాళ్ళంతా లాస్ట్ పంచ్ ఏం కావాల్సింది ఇదే, ఇప్పుడు ఎట్లయినా వాళ్ళ ముసలిదానికి వండి పెట్టేది లేదు అని చెప్పి రుద్రాణి ప్లాన్ అయితే సక్సెస్ అవుతుంది. నీలాంటి వాళ్ళంతా లాస్ట్ పంచమంది అయితే ఆ కిక్కే వేరప్ప అని స్వప్న వెళ్ళిపోతుంది. దీన్ని కావాలనే వెళ్ళగొట్టాను, ఇది వెళ్ళిపోతే ఆ ముసలోళ్ళకి వండి పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు, అప్పుడు ఆ రాజు చచ్చినట్లు వదిన బ్లాక్మెయిల్ చేసి రప్పిస్తాడని రుద్రాణి స్కెచ్ చేస్తుంది. తర్వాత రాజు తలుపు కొడతాడు సుభాష్. రాజు గదిలోకి దిండు దుప్పటి పట్టుకొని వస్తాడు వాళ్ళ నాన్నగారు. మా గదిలో అపర్ణ లేదు, పెళ్ళైనప్పటి నుంచి కలిసే ఉన్నాం, ఇప్పుడు తను లేదు, అక్కడ ఉండలేకపోతున్నాను, నిద్రపోలేకపోతున్నాను, ఇక్కడ నువ్వు తోడుగా ఉంటావు వచ్చానని సుభాష్ అంటాడు. అంతా ఓకే కానీ మమ్మీ లేకుంటే పడుకోలేనని అనడం విచిత్రంగా ఉందని రాజు అంటాడు. అందరూ నీలా భార్య లేకుండా ప్రశాంతంగా పడుకోలేరు కదా, ఒంటరిగా నిద్రపట్టే అదృష్టం ఉండదు కూడా అని సుభాష్ అంటాడు. పడుకోండి కానీ ఇండైరెక్ట్గా ఇన్సల్ట్ చేయకండి అని రాజు అంటాడు. ఇన్సల్ట్ కాదు, నా ఇంటెన్షన్ చెప్తున్నానని సుభాష్ అంటాడు. ఇంకోవైపు ధాన్యలక్ష్మి పడుకోకుండా ఆలోచిస్తుంటే ప్రకాశం అంటాడు, ఏంటి అంతసేపు ఆలోచిస్తున్నా, ఏమైనా తినాలంది, ఇంట్లో స్వీట్స్ ఏమైనా ఉంటే పట్టుకురాపో అని ప్రకాశం అంటాడు. స్వీట్స్ ఎందుకు, నేను ఉన్నాను కదా, నా రక్తం తాగండి అని అంటుంది. నీ రక్తమా వద్దులేవే బాగోదు అంటాడు. కావ్య గురించి, కళ్యాణ్ న్యాయం గురించి, ఇంట్లో వాళ్ళ ఆస్తి గురించి ఇప్పుడే మాట్లాడమని చెప్తుంది ధాన్యలక్ష్మి. మాట్లాడకపోతే ఏం చేస్తావంటే అప్పటి వరకు గది బయటే ఉండడానికి దిండు దుప్పటి ఇచ్చి పంపిస్తుంది. ఇంకా ధాన్యలక్ష్మి నాకు ఇష్టమైన చోటే పడుకుంటా అని చెప్పి ప్రకాశం వెళ్ళిపోతాడు. ఇంత పెద్ద ఇంట్లో నాకు పడుకోవడానికి ప్లేసే లేదా, నేను వెళ్ళిపోతానే వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఈరోజు ఇప్పుడు అయిపోయిందండి కమింగ్ అప్లో. ఆ తర్వాత ఎవరు వంట మనిషి అంతా మానేశారు కదా, ఇంక ఇందిరాదేవి వంట చేస్తూ కై కాల్చుకుంటుంది. అప్పుడు రాజు ఫోన్ చేసి కావ్యకు ఫోన్ చేసి అమ్మను పంపించమని, నీ తాతయ్య నాన్నమ్మ మీద నీకేమాత్రం గౌరవం ఉన్నా అమ్మను పంపించు అంటాడు. అప్పుడు అపర్ణ తీసుకొని, ఏంట్రా భార్యపై హక్కున్నట్లు అరుస్తున్నావు, వచ్చి నీ భార్యను తీసుకెళ్ళు అని అపర్ణ ఫోన్ లాక్కొని చెప్తుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.